ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీసూక్తము దాని యొక్క వర్ణనము, అందులోని ప్రతి ఒక్క పదము యొక్క మంత్రార్థాలని మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈ రోజున 3వ శ్లోకములోని మంత్రార్థాలని మనం తెలుసుకుందాం. శ్రీ విద్యలో ఎవరు దేవతో శ్రీ సూక్తానికి కూడా వారే దేవతలు. ఆ దేవతని మనం శ్రీమన్నారాయణుని పత్ని అయిన లక్ష్మీదేవిగా ఆరాధిస్తున్నాం. శ్రీ సూక్తముతో పూజ చేసే విధానం సామాన్యంగా అందరి దేవతలకు ఉంది. శ్రీచక్రమును కూడా శ్రీ సూక్తముతో అర్చిస్తాం. శ్రీ అని చెప్పబడుతున్న తల్లియే శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్సింహాసనేశ్వరిగా తెలియబడుతోంది. శ్రీమాతగా ఆవిడ సృష్టికర్తగా తల్లి అయింది. పరిపాలన చేయుటకు శ్రీ మహారాజ్ఞిగా విలసిల్లుతోంది. సంహారకర్తగా సింహాసనేశ్వరి అయింది. కావున శ్రీ అనే పదం మారకుండా ఈ మూడింటిలోనూ ఉన్నది ఆ తల్లియే. ఆ దేవతనే శ్రీసూక్తమునందు ఆరాధింపబడే దేవత. శ్రీసూక్తములోని 3వ శ్లోకమును పఠించి దానిలోని మంత్రార్థాలని విశ్లేషించుకుందాం. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీం ఉపహ్వయే శ్రీర్మా దేవీర్జుషతాం. అనగా ఆమె సైన్యమందు గుర్రములు, మధ్యన రథములు ఉన్నాయి. ఏనుగులు ఘీంకార నాదంతో ఆమె అజ్ఞానపు నిద్రను పోగొడుతోంది. ఆ లక్ష్మీదేవి నాయందు నా గృహమునందు ప్రవేశించుగాక అని ఆ శ్రీదేవిని ఆహ్వానిస్తున్నాం. అశ్వపూర్వాం గుర్రములు ముందుగా కలది. ఆ తల్లికి ముందుగా అశ్వములు నిలిచి ఉన్నాయని అర్థం. ఇంద్రియములే గుర్రములు. అశ్వపూర్వాం అంటే ముందుగా కనబడే ఇంద్రియములు కలది శరీరం. ఈ శరీరము ఇంద్రియములనబడే గుర్రములతో కూడిన రథము. రథమధ్యాం అనగా రథముల మధ్యలో ఉన్నదని అర్థం. రథం అనగా శరీరమని మనం తెలుసుకున్నాం కనుక రథం మధ్యలో ఉన్నది అంటే సూక్ష్మమైన పరమాత్మ రథం మధ్యలో ఉన్న ఆత్మస్వరూపం.
హస్తినాథ ప్రబోధినేం, ఏనుగుల యొక్క ఘీంకార నాదంతో మేల్కొల్పునది, ఆత్మతత్వము తెలియజేయుటే ప్రబోధం. ఏనుగు ఐశ్వర్యానికి ప్రతీకం. అందుకే దేవాలయాలలో ఏనుగును లక్ష్మీదేవి ప్రతిరూపంగా పూజిస్తారు. మన ఇండ్లల్లో ఏనుగు ప్రతిమను ఘీంకారనాదం చేస్తున్నట్లుగా ఉన్న బొమ్మలను పెట్టుకుంటున్నాం. అంటే హృదయంలో గల చిత్స్వరూపాన్ని చూడాలంటే అజ్ఞానమనే నిద్ర నుండి మేల్కొలిపి మూలాధారంలో ఉండే కుండలిని శక్తిని మేల్కొలుపుతుంది. మూలాధారానికి అధిపతి గణపతి. గణపతి గజముఖుడు. కావున ఏనుగునాదం ద్వారా మన కుండలిని శక్తిని మేల్కొలుపుతుందని అర్థం. శ్రియం దేవీం, సంపదను, ఆనందమును, సౌఖ్యములను ప్రసాదించే తల్లి ఆ లక్ష్మీదేవిని అర్థిస్తున్నాను అని అర్థం. ఉపహ్వయే, అన్ని సంపదలను ప్రసాదించే తల్లి లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నాను, ఉపాసిస్తున్నాను అని అమ్మవారిని వేడుకుంటున్నాను. శ్రీ ఆ లక్ష్మీదేవి మా అందరికీ దేవీం ఆ ప్రకాశ స్వరూపిణి అయిన లక్ష్మీదేవి జుషతాం సర్వ సంపదలను వరాలను ప్రసాదించే తల్లి ఆ లక్ష్మీదేవి మమ్ములను అభిలషించుగాక, ప్రేరేపించుగాక, అనుగ్రహించుగాక అని అర్థం. ఇప్పటి వరకు సర్వ సంపదను ప్రసాదించే తల్లి యొక్క గుణ వైభవమును ఈ మూడవ శ్లోకంలో తెలుసుకున్నాం. తదుపరి మిగతా శ్లోకాల యొక్క అందులోని అర్థాలని, మంత్రార్థాలని మనం తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.